డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన ఇద్దరు వ్యక్తులకు న్యాయస్థానం మూడు రోజులు జైలు శిక్ష విధించింది. రామగుండం ట్రాఫిక్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో తొమ్మిది మంది పట్టుపట్టారు. వీరిని గోదావరిఖని అడిషనల్ మేజిస్ట్రేట్ వెంకటేష్ దుర్వ ముందు హాజరుపరచగా పద్నాలుగు వేల రూపాయల జరిమానా విధించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో రెండోసారి పట్టుబడిన ఉప్పల నరేష్, ఆసంపల్లి నగేష్లను న్యాయమూర్తి మూడు రోజులు జైలు శిక్ష విధించారు. కాగా ఎవరు కూడా మద్యం సేవించి వాహనాలు నడపవద్దని, ద్విచక్ర వాహనదారులు బాధ్యతగా హెల్మెట్ ధరించాలని ట్రాఫిక్ సిఐ రాజేశ్వరరావు సూచించారు.
ప్రజలకు మరియు వాహనదారులకు విజ్ఞప్తి, ట్రాఫిక్ వారి విజ్ఞప్తి. నే- మేము నిన్న డ్రంక్ అండ్ డ్రైవ్ ఏవైతే కండక్ట్ చేసినామో దాంట్లో ఇద్దరికి ఈరోజు గౌరవనీయుల జడ్జి గారు త్రీ డేస్ ఇంప్రిజన్మెంట్ చేశారు. వాళ్ళని పంపడం జరిగింది. ట్రాఫిక్ పోలీస్ వారు మరియు ల్యాండర్ పోలీస్ వారు ట్రాఫిక్ అవేర్నెస్ గురించి ఎన్ని ప్రోగ్రాంలు చేసి అవేర్నెస్ చేసినా కూడా పబ్లిక్లో మారుతున్నారు, కానీ ఇంకా మార్పు చేయలే జరగాలి. ఎట్టి పరిస్థితుల్లో హెల్మెట్ లేకుండా బైక్ నడపకూడదు. మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో బండ్లు నడపొద్దు. ఎందుకంటే ఒకసారి మద్యం సేవించి బండి నడిపితే అది డ్రంక్ అండ్ డ్రైవ్లో బుక్ అవుతుంది. మళ్ళీ సెకండ్ టైం దొరకడం జరిగితే మాత్రం కంపల్సరీ ఇంప్రిజన్మెంట్, తెలంగాణలో ఎక్కడ జరిగినా కూడా జైలుకు పంపడం జరుగుతుంది. సో మేము కోరేది, ప్రజలను కోరేది ఒకటే, మద్యం తాగి బండ్లు నడపొద్దు, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, హెల్మెట్ ధరించి కంపల్సరీ టూ వీలర్ నడపాలి. ఇది చక్రం కార్ కానీ ఫోర్ వీలర్స్ నడిపేటప్పుడు కంపల్సరీ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇ- ఇద్దరికన్నా ఎక్కువ త్రీ త్రిబుల్ రైడ్ ఇట్లా పోవడం చేయకూడదు, స్పీడ్గా వెళ్ళొద్దు, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని కోరుతున్నాము. Thank you.